మనం చూస్తున్నది అలుగు అనే క్షీరదం. ఇది అంతరించిపోతున్న అరుదైన వన్యప్రాణి. అయితే ఇది మనకి విజయనగరం జిల్లా గునుపూరుపేట గ్రామం వద్ద కొండ దిగువ భాగంలో కొంతమంది గ్రామస్తులకు కనిపించింది. ఈ గ్రామస్తులకు కనిపించిన వెంటనే చాలా వింతగా చూశారు. అయితే అక్కడ ఉన్న యువత వచ్చి దీన్ని గుర్తించి ఇది అలుగు అని, ఇది అంతరించిపోతున్న వన్యప్రాణి అని చెప్పారు. వెంటనే తమ వంతు కర్తవ్యంగా జిల్లా అటవీ శాఖ అధికారులకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి తమకు అలుగు లభించిందని చెప్పగానే అటవీ శాఖ అధికారులు అక్కడ చేరుకున్నారు. దీన్ని ఎటువంటి హాని చేయకుండా తమకు అప్పగించినందుకు వారిని అభినందిస్తూ సమీపంలో ఉన్న అటవీ ప్రాంతంలో అయితే దీన్ని విడిచిపెట్టారు. నిజంగా ఈ అలుగు అనేది చాలా అరుదైన ప్రాణి. దీన్ని వేటగాళ్ళ బారిన పడి ఇవి అంతరించిపోతున్నాయి. అటువంటి ఈ అలుగును రక్షించిన గ్రామస్తులను ప్రతి ఒక్కరు కూడా నిజంగా అభినందించారు. ఇటువంటి అరుదైన వన్యప్రాణులను రక్షించుకోవడం మన బాధ్యతగా వారందరూ పేర్కొంటున్నారు. నిజంగా వీరు అభినందనీయులే కదా.